భగవంతుడు కావాలంటే ఊరికే దొరకడు. ఆ భావన నిజంగా మనసులో రావాలి. రాగానే వేదాలను ఆశ్రయించాలి, శాస్త్రాలను పట్టుకోవాలి. అంతవరకు మనం విశ్రమించకూడదు. భగవంతుడి కోసం మన దారి మనమే వెతుక్కోవాలి. మన సాధన మనమే చేయాలి. పలు రకాల పరీక్షలను ఎదుర్కోవాలి. యోగి కానివ్వండి, భోగి కానివ్వండి, రోగి కానివ్వండి, హృదయం పరిశుద్ధమైన తర్వాతనే భగవంతుడు తన లోపలికి అనుజ్ఞ ఇస్తాడు. హృదయ పరిశుద్ధత లేనిదే భగవంతుని పొందాలంటే కుదరదు. పాండిత్యము, శాస్త్ర పరిచయాలు, శ్లోకార్థాలన్నీ మన భావాలను విస్తృతం చేసుకోవడానికి పనికి వస్తాయి తప్ప భగవంతుని పొందడానికి కాదు. మనలను మనం భగవంతునికి అర్పించుకోనంత వరకు ఎన్ని సాధనలు చేసినా, ఎంత పాండిత్యం సంపాదించినా భగవంతుడు మనకు చిక్కనే చిక్కడు. ఈ కంటెంట్ నచ్చితే like, share, comment, please subscribe my channel Karmayogi 789. Thanks for watching.